రైతులకు తుమ్మల శుభవార్త. తెలంగాణ రైతులకు తుమ్మల నాగేశ్వరరావు గారు అదిరిపోయే శుభవార్త అనేది అందించడం జరిగింది. ఈ తేదీన రైతు భరోసా డబ్బులు ఖాతాలో జమ.
దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ యాసంగి పంటలు చివరి దశకు చేరుకోవడంతో రైతులు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నారు.
జనవరి 26న ఎంతో ఉత్సాహంగా ప్రారంభించబడిన రైతు భరోసా పథకం దశలవారీగా అమలులోకి వచ్చేందుకు అన్ని రైతులకు ఎకరానికి ₹6,000 చొప్పున హామీ ఇచ్చింది. మార్చి 31 నాటికి పెట్టుబడి మద్దతు పూర్తిగా పంపిణీ చేయబడుతుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి స్వయంగా హామీ ఇచ్చారు. అయితే, పంపిణీ నెమ్మదిగా సాగుతోంది.
అర్తలు భారతదేశం ప్రపంచం వినోదం క్రీడలు science and tech business rewind చేయండి. ఈ పేపర్ హోమ్ హైదరాబాద్ యాసంగి పంట చివరి దశలో ఉన్నందున తెలంగాణ రైతులు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నారు. తెలంగాణ యాసంగి పంటలు చివరి దశకు చేరుకోవడంతో రైతులు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నారు.
జనవరి 26న ఎంతో ఉత్సాహంగా ప్రారంభించబడిన రైతు భరోసా పథకం దశలవారీగా అమలులోకి వచ్చేందుకు అన్ని రైతులకు ఎకరానికి ₹6,000 చొప్పున హామీ ఇచ్చింది. మార్చి 31 నాటికి పెట్టుబడి మద్దతు పూర్తిగా పంపిణీ చేయబడుతుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి స్వయంగా హామీ ఇచ్చారు. అయితే, పంపిణీ నెమ్మదిగా సాగుతోంది.
పిఎస్ దిలీప్ రాసినది. ప్రచురించబడిన తేదీ మే 1, 2025, మధ్యాహ్నం అర్ధరాత్రి 1:13. తెలంగాణ యాసంగి పంటలు చివరి దశకు చేరుకోవడంతో రైతులు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నారు.
WhatsApp, Facebook, Twitter, Telegram. Hyderabad, తెలంగాణలో యాసంగి పంట కాలం ప్రారంభం అవుతున్నప్పటికీ, లక్షలాది మంది రైతులు ఇప్పటికీ హామీ ఇచ్చిన రైతు భరోసా పెట్టుబడి మద్దతు కోసం ఎదురు చూస్తున్నారు. ఇది రైతులలో తీవ్ర ఆందోళనలను రేకెత్తిస్తోంది. రైతు బంధు కింద పెట్టుబడి సహాయం పంట కాలాలకు ముందే పంపిణీ చేయబడుతుందని నిర్ధారించిన మునుపటి బీఆర్ఎస్ పాలన వలె కాకుండా, రైతు భరోసా నిధులు ఇంకా చాలా మంది రైతులకు చేరలేదు. రైతు భరోసా పథకం జనవరి 26న ఎంతో ఆర్భాటంగా ప్రారంభించబడింది. అన్ని రైతులకు దశలవారీగా ఎకరానికి రూ. 6,000 ఇస్తామని హామీ ఇచ్చింది. మార్చి 31 లోపు పెట్టుబడి మద్దతు చెల్లింపు పూర్తవుతుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి స్వయంగా హామీ ఇచ్చారు. అయినప్పటికీ పంపిణీ మందకొడిగా ఉంది. ఇప్పటివరకు 84.28 లక్షల ఎకరాలకు చెందిన దాదాపు 57 లక్షల మంది రైతుల ఖాతాల్లో రూ.
5,057 కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. వీటిలో ఎక్కువగా 4 ఎకరాల లోపు భూమి ఉన్నవారికి ప్రయోజనం చేకూరింది. కానీ దాదాపు 13 లక్షల మంది రైతులకు, ముఖ్యంగా 4 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు దాదాపు రూ. 4,000 కోట్లు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ఖజానా ఇబ్బందులకు గురికావడమే ఈ జాప్యానికి కారణం. అధికారులు ప్రతి 2 నుండి 3 రోజులకు చిన్న విడతలుగా నిధులను జమ చేస్తున్నారు. యాసంగి, రబీ పంటలు ఇప్పటికే కోతకు సిద్ధంగా ఉన్నందున ఈ ఆలస్యం ఒక క్లిష్టమైన సమయంలో వస్తుంది. నల్గొండ, నిజామాబాద్, కామారెడ్డి వంటి జిల్లాల్లో వరి సేకరణ ప్రారంభమైంది. అయినప్పటికీ, సాగు ఖర్చులను తగ్గించడానికి ఉద్దేశించిన కీలకమైన పెట్టుబడి మద్దతు లేకుండా తాము నిర్వహించాల్సి వస్తోందని చాలా మంది రైతులు అంటున్నారు.
జూన్లో ప్రారంభం కానున్న తదుపరి వర్షాకాల పంట చక్రానికి సిద్ధమవుతున్న తరుణంలో.
రైతులు ఇప్పుడు నగదు కొరతలో చిక్కుకున్నారు. అత్యవసర పరిస్థితి ఉన్నప్పటికీ, రైతు భరోసా మరియు రుణ మాఫీ లబ్ధిదారుల జాబితా కోసం ఫ్లెక్సీ బ్యానర్ల కోసం 28.35 కోట్లు కేటాయించడం ద్వారా ప్రచారం వైపు అధికారులు దృష్టి మళ్లించారు. అయినప్పటికీ చాలా మందికి అసలు సహాయం అందలేదు. ఖచ్చితమైన విస్తీర్ణం లేదా లోపాలకు గల కారణాలపై స్పష్టత లేదని అధికారులే అంగీకరిస్తున్నారు. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మే మొదటి వారంలో ఈ విషయంలో స్పష్టత ఇస్తారని భావిస్తున్నారు. ఆ గడువు తప్పడం మరియు జూన్లో వానకాలం, ఖరీఫ్ సీజన్ సమీపిస్తుండటంతో వచ్చే సీజన్ సహాయంలో కూడా మరింత ఆలస్యం జరుగుతుందని రైతులు ఇప్పుడు భయపడుతున్నారు.